Ready to move in premium triplex villas at Bachupally A P R Projects.
దొంగతనం అంటే బతకడానికి కష్టం చెయ్యలేక వేరొకరికి చెందిన సొమ్ము కానీ సొత్తు కానీ ఏదైనా వస్తువులను కానీ కొట్టేయడం. అయితే కాలం మారుతున్న కొద్దీ దొంగతనాలు జరిగే తీరులో కూడా ఎన్నో మార్పులు వచ్చాయి. ప్రస్తుత కాలంలో అయితే మెయిన్ సెంటర్లు, కాస్తో కూస్తో డబ్బు ఉన్నవారి ఇళ్లలో సీసీ కెమెరాలు పెట్టడం వల్ల దొంగలకు ఇబ్బందిగానే మారింది. అయితే పశ్చిమ గోదావరి జిల్లాకి చెందిన ఓ ఇద్దరు దొంగలు ఎంచుకున్న మార్గాన్ని తెలుసుకుంటే ప్రతి ఒక్కరూ నోరు ఎల్లబెట్టాల్సిందే. ఏంటా దొంగతనం, ఎవరా దొంగలు, ఇప్పుడు తెలుసుకుందాం. ఏలూరు జిల్లా కలిదిండి మండలం ఎస్ఆర్పి అగ్రహారానికి చెందిన చలపతి అనే రైతుకు చేపల చెరువు ఉంది. అయితే ఈ చేపల చెరువులో పనిచేసేందుకు పశ్చిమ గోదావరి జిల్లా నుండి ఇద్దరు యువకులు వచ్చారు. అవసరం ఉంది కదా అని పనిలో పెట్టుకున్నాడు ఆ రైతు. కొద్ది రోజులు గడిచాయి. అయితే చేపల చెరువుతో పాటు గట్టుపై నాటుకోళ్లను పెంచే చిన్న షెడ్డు కూడా ఉంది. ఆ షెడ్డు నిర్వహణ కూడా ఆ యువకులకు అప్పగించాడు. రోజులు గడుస్తున్న కొద్దీ కోళ్లు పెరగాల్సింది పోయి తగ్గిపోతున్నాయి. గమనించిన యజమాని యువకులను కారణం అడిగాడు. వాళ్ళు తమకేమీ తెలియదని పొంతనలేని సమాధానం చెప్పడంతో వారిపై నిఘా పెట్టాడు. ఓ రోజు రాత్రి సమయంలో కృష్ణా జిల్లాకు చెందిన మరో వ్యక్తికి రెండు కోళ్లు విక్రయిస్తుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నాడు. వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేశాడు. విచారణ చేపట్టిన పోలీసులకు దిమ్మ తిరిగే విషయాలు తెలిసాయి. అవేంటంటే చేపల చెరువులో పనికి కుదిరిన ఇద్దరు యువకులు మారుమూల గ్రామాల్లో రాత్రిళ్ళు చొరబడి కేవలం కోళ్లను మాత్రమే ఎత్తుకొస్తారట. అది కూడా ఒకరిద్దరింట్లోనే. అలా ఒక్క ఊరు కాదు, ఒకటి రెండు కోళ్లు కాదు, వందల కొద్ది కోళ్లు ఎత్తుకొచ్చి వేరే ప్రాంతాల్లో అమ్మి వచ్చిన డబ్బులతో జల్సాలు చేస్తారట. ఎందుకిలా వేరు వేరు ఊర్లలో కోళ్లనే దొంగతనం చేయాల్సి వచ్చిందంటే ఆ దొంగలు చెప్పే సమాధానం విన్న పోలీసులు అవాక్కయ్యారు. ఖరీదైనవి చోరీ చేసినా ఒక్క ఊర్లోనే ఎక్కువ కోళ్లు ఎత్తుకెళ్లినా పోలీసులకు ఫిర్యాదు చేస్తారు. అవసరమా అంత రిస్క్? ఇలా డబ్బు అవసరం ఉన్నప్పుడల్లా ఏదో ఒక్క ఊర్లో రెండో మూడో కోళ్లను ఎత్తుకెళ్తే ఆ రెండు మూడు కోళ్ల కోసం పోలీసులకు ఏం కంప్లైంట్ ఇస్తాంలే అని ఊరుకుంటారని ఆ దొంగల ప్లానట. అయితే కేసు నమోదు చేసిన పోలీసులు మీడియా వారికి విషయం తెలియజేశారు. ఇంకేముంది, మా కోళ్లు పోయాయి మా కోళ్లు పోయాయి అంటూ పోలీస్ స్టేషన్ కు పరుగులు పెడుతున్నారు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు. చూశారు కదా ఈ వెరైటీ దొంగలేనయా ప్లాన్. దీనిపై మీరేమంటారో ఓ చిన్న కామెంట్ చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.